నమస్తే తాత.
నమస్తే.
ఏం పేరు తాత?
కుమార్ సింగ్. కుమార్ సింగ్.
కుమారస్వామి. గొర్రెలుండే గొల్లోలా మీరు?
గొల్లలమే.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళా గొల్లోలు అయ్యి ఉన్నారు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నుంచి గొర్రెలు వచ్చినాయి.
గొర్రెలు వచ్చినాయి, మాకు మంచి పని చేసిండు కేసీఆర్.
ఎన్ని గొర్రెలు వచ్చినాయి?
మనిషికి 20 వచ్చినాయి.
20 వచ్చినాయి. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? ఎందుకంటే ఇప్పుడు గొర్రెలు కొనుక్కోవాలంటే చిన్నవి కొనుక్కోవాలంటే 3000 4000 ఉంటుంది ఒక పిల్లని కొనుక్కోవాలంటే.
ఉంటుంది.
ఇప్పుడు ఫ్రీగా మీకు 20 గొర్రెలు వచ్చినాయి కదా, ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
మళ్ళా కేసీఆర్కు ఓటేసి మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ ఇస్తాడు.
మళ్ళీ వస్తాయి అనుకుంటున్నారు. అంటే వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉన్నాయా గొర్రెలు ఇచ్చినందుకు?
ఉన్నాయి, ఎందుకు లేవు.
ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
మాకు చేనులలో మందలు తోలుడు, డబ్బులు వచ్చుడు.
ఎన్ని ఎకరాల భూమి ఉంది అంకుల్?
ఒక ఎకరం ఉంది.
ఒక ఎకరం. రైతు బంధు వస్తుందా?
వస్తుంది.
ఈసారి మళ్ళీ ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము మళ్ళీ కేసీఆర్ గెలిపించుకోవాలి.
ఎందుకు గొర్రెలు ఇస్తున్నందుకా?
కదా.
ఏమేమి ఇచ్చిండు?
గొర్రెలు ఇచ్చిండు, ఎకరానికి 5,000 చొప్పున ఇస్తాడు, పింఛన్ ఇస్తాడు.
ఏం పింఛన్ వస్తుంది మీకు?
మాకు ఇక అత్తలు కానీ రాపించుకుంటా వేలు వచ్చిన వాళ్ళకి.
వచ్చేటోళ్ళకి వచ్చినాయి. అంటే ఈ గొర్రెలు ఇచ్చేటప్పుడు మీరు ఎవరికైనా పైసలు ఇవ్వడం కానీ ఎవరైనా పైసలు తీసుకోవడం జరిగిందా మళ్ళా?
ఎవరికి ఇచ్చినా ఎవరికి
ఎవరికి ఇవ్వలేరు. నిజం చెప్పండి, ఎవరికి ఇవ్వలేదా?
బ్యాంకులాగా ఇచ్చినాము డబ్బులు అంతే.
సో ఎవరు ఒక నాయకుడు మీ దగ్గరకు వచ్చి తీసుకోవాలి. ఎందుకంటే గతంలో ఏమైనా పనులు కావాలన్నా ఏమైనా రావాలన్నా కానీ మధ్యవర్తులు పైసలు తీసుకుంటుండే, 10,000 20,000 తీసుకొని పనులు చేస్తుండే కదా.
తీసుకోలేదు
ఇప్పుడు ఆ పరిస్థితి కనిపిస్తుందా తెలంగాణ వచ్చినాక?
ఇప్పుడైతే లేవు.
అలాంటి పరిస్థితులు లంచాలు ఎవరు తీసుకుంటలేరు.
తీసుకుంటలేదు.
నేను అంటున్నాను కాదు, మీకు తెలుస్తుంది కదా తీసుకున్నారా తీసుకోలేరని.
తీసుకోలే తీసుకోలే తీసుకోలే
ఇయ్యలేరు, ఎవరికి ఒక రూపాయి కూడా ఇయ్యలేరా?
ఇయ్యలే.
ఒక ఎకరా భూమి ఉంది. మళ్ళీ ఈసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు? ఇప్పుడు 30వ తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి కదా.
మళ్ళీ కేసీఆర్ గెలిపించుకుంటాం.
ఎందుకు కాంగ్రెస్ వాళ్ళకి ఓటు వేయచ్చు కదా అంకుల్?
కాంగ్రెస్ వాళ్ళు ఇది వరకు ప్రభుత్వం చేసేళ్ళు కానీ మాకు ఎప్పుడు గొర్రెలు చెప్పలే.
ఈసారి చేస్తామంటున్నారు కదా, ఛాన్స్ ఇవ్వాలి కదా, చేస్తామన్నప్పుడు ఛాన్స్ ఇవ్వాలి కదా, మార్పు మనం కూడా కోరుకోవాలి కదా.
లేదు. మనం కోరుకున్నా కూడా వాళ్ళు ఇచ్చేటోళ్ళు కాదు.
ఎందుకు నమ్మకం లేదా?
నమ్మకం లేదు. ఇది వరకు ఇస్తే ఇస్తామన్నారు, ఇప్పుడు మా తల్లిదండ్రుల కంచి ఇస్తామన్నారు, ఎప్పుడో ఒక్కసారి కూడా ఇవ్వలే.
ఎట్లుంది మీ గ్రామం అభివృద్ధి ఎట్లుంది? ధర్మారెడ్డి అన్న పని ఎట్లా చేస్తుండు?
ధర్మారెడ్డి గెలిచిన కంచి మంచిగా పనులు చేస్తాడు.
ఏమేం చేసిండు ఇప్పటి వరకు చెప్పండి?
రోడ్లు చేసిండు, ఇక్కడ ఇండ్లు కట్టిస్తాడు, ఈ గొర్రెలు ఇప్పించిండు, మంచిగా చేస్తాడు.
రోడ్లన్నీ మంచిగానే ఉన్నాయా?
మంచిగానే ఉంది.
కొండ సురేఖ ఉన్నప్పుడు ఇట్లా పరిస్థితి ఎట్లుండే? రోడ్ల పరిస్థితి ఎట్లుండే?
రోడ్డు పరిస్థితి ఘోరంగా ఉండే, అంతా బురద దిగబడు ఘోరంగా ఉండే.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
లేదు.
లేదు. రోడ్లు గాని, ఇప్పుడు లైట్లున్నాయి. ఇప్పుడు మీ గ్రామంలో లైట్లుంటాయి కదా! స్తంభాలవి.
ఉంటాయి ఉంటాయి.
ఇప్పుడు ఎట్లున్నాయి మళ్ళా?
ఇప్పుడు ఇంటింటికి లైట్లు మంచిగా బజార్ బజార్కు లైట్లు పెట్టిళ్ళు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. నీళ్ళ సమస్య ఉందా మీకీడ? హ్మ్.
నీళ్ళకు కూడా వస్తున్నాయి అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. ఎందుకంటే గతంలో మనం జూస్తే ట్యాంకర్‌లలో కొట్టుకోవడం, లేకపోతే పల్లెటూర్లలో జూస్తే బావిలలోకి పోయి తీసుకోవడం అట్లా చేస్తుండే గదా!
లేదు. ఇప్పుడు అట్లే.
ఇప్పుడెట్లుంది?
ఇప్పుడు మన ఇంటికి వచ్చి అక్కడి నుంచి వచ్చి మన ఇంటికాడ పోతుంది నీళ్ళు.
హ్మ్. హ్మ్. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మారిందా? దారుణంగా ఉందా?
మా తెలంగాణ వచ్చిన కాంచి మాకు మంచి పనులు అవుతున్నాయి, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, మంచిగా ఉన్నాయి.
హ్మ్. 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 అయితే ఈసారి మళ్ళీ మూడోసారి గెలుస్తాడా మళ్ళా కేసీఆర్?
గెలిపించాలని ఉన్నది మాకు గొల్లోళ్ళం అయితే మేము గెలిపిస్తాం.
హ్మ్. హ్మ్. గొల్లోల తరపు నుంచయితే గొల్లోళ్ళు గెలిపించుకుంటారు. హ్మ్.